Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు అయితే పిల్లలు అయితే సాయంత్రం అయితే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. అంతా ఇంటి పక్కన అయితే పిల్లలు ఎట్లా ఆడుకుంటున్నారు చూడండి. ఇప్పుడైతే రాజు అయితే ఇప్పుడే పనికి అయితే పోయి వచ్చినాడు. ఈరోజు వీడియో తీద్దామనుకుంటే ఇంకా రాజు పనికి అయితే పోయినాడు అనమాట. ఇంకేం చేయాలో అర్థం కాలే, అందుకోసం అయితే ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసినాం అనమాట. చెప్పు రాజు, ఈరోజు పని బాగా జరిగిందా?
ఉమ్, బాగా జరిగింది.
ఎట్లా అట్లా బాబా
ఏ ఏం బడి పోలే మీరు?
రండి.
స్కూల్ పోలే ఈరోజు?
స్కూల్ పోలేదా?
ఏమి
పోలే.
పోయినారులేండి, అబద్ధ అబద్ధాలు చెప్తున్నారులే.
పోలే.
మళ్ళీ రిబ్బన్ వేసుకున్నావే.
పోలే.
స్కూల్ పోలే పాప నువ్వు? నువ్వు పోలేదా? జరా చెప్తురా.
ఇంకా
పోయినా.
మీరు స్కూల్ పోయినారు లేదా?
పోనా. పోయినా.
ఉమ్, నువ్వు ఆ స్కూలు రండి.
ఇదే స్కూలు
బజార్లు బజార్ల బడి.
బజార్లో బడి, నెంబర్ వన్ బడి.
నేను బయాల బడే. నేను బయాల బడే.
నువ్వుగానే నువ్వుగానే
నువ్వు ఫైమా?
నేనా హై స్కూల్.
నువ్వు పిండి బడా?
హై స్కూల్.
నువ్వు హై స్కూలా?
High school.
ఇప్పుడైతే పిల్లలందరూ అయితే గిన స్కూల్ పోయి వచ్చి సాయంత్రం అయితే ఇట్లా ఆడుకుంటున్నారు అనమాట. మా ఇంటికాడ అయితే ఫుల్ అంటే అంత పిల్లలంతా బాగా ఆడుకుంటుంటారు అనమాట. ఫుల్ హ్యాపీగా అయితే ఆడుకుంటుంటారు. మేమైతే వాళ్ళని చూసి అయితే ఎంజాయ్ చేస్తుంటాం అనమాట. ఇంకా చెప్పాలా ఫ్రెండ్స్, మీరే ఇంకా
ఏం ఫైమా? ఈ పాప పేరు ఫైమా.
సేమ్ ఫైమా మాదిరి ఉంటుందని ఫైమా అని పేరు పెట్టినాం.
ఉమ్.
ఏ క్లాస్ నువ్వు? పిండి బడా?
ఒకటో క్లాస్. ఒకటి.
నువ్వు
ఒకటో తరగతి. పిండి బడి కాదు, నేను బయాల బడి. నేను కానీ బజార్ల బడి.
నువ్వు బజార్లో ఏ క్లాస్ చదువుతున్నారు?
నేను సెవెంత్.
నువ్వు సెవెంతా? ఏ స్కూలు?
High school.
నువ్వు నెంబర్ వన్ బడా? ఫస్ట్ క్లాసా మీరిద్దరు?
నేను స్కూల్.
యూనిఫామ్ మీరు ఎందుకు విప్పేసినారా తొందరగా స్కూల్ నుంచి వచ్చి? మీ స్కూల్లో రోజు అన్నం పెడతారా బాగా? ఏమేమి పెడతారు? ఈరోజు ఏమన్నారు?
చిత్రాన్న.
చిత్రాన్నం. మీరు మర్చిపోయినారా? అరటి పళ్ళు ఇస్తారా మీ స్కూల్లో?
ఫైమా నూరా.
మరా ఇయ్యరా?
ఈ బాబు సిగ్గు పడుతుంది ఊరికూరికే.
హాయ్ చెప్పండి కెమెరాకి.
హాయ్ చెప్పండి.
హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోమనండి. సబ్ సబ్స్క్రైబ్ అనండి. సబ్ సబ్ అనండి. రాదండి వీళ్ళకి.
సబ్బు
చేసుకోండి. చూడండి, మా పిల్లలు చెప్పినందుకోసమైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరం ఇట్లా హ్యాపీగా సంతోషంగా పిల్లలతో అందరితోనూ బాగా ఇట్లా ఉంటాం అనమాట. హ్యాపీగా సరదాగా గడుస్తా గడిచిపోతాం అనమాట. రోజు సాయంత్రం అయితే ఇట్లా స్కూల్ నుంచి వస్తేనే చాలు పిల్లలందరూ ఇక్కడ ఆడుతూనే ఉంటారు. గుడి ఉంది కాబట్టి బాగా ప్లేస్ కూడా చాలా ఉంది కాబట్టి బాగా ఆడుకుంటూనే ఉంటారు పిల్లలంతా.
ఇప్పుడైతే మా అత్త అయితే అన్నం తింటుంది, నేనైతే వంట చేస్తున్నా. వంట చేస్తున్నా నేనైతే ఇప్పుడు.
గుడ్డు చేస్తున్నావా? ఉమ్.
గుడ్లు అయితే నిన్న గుడ్డు చేస్తాను అనమాట. గుడ్లు చేస్తాను చూడండి.
సన్నగా అంటే గ్యాసు.
ఒకే చిన్న గ్యాస్లు అయితే వెలిగిస్తేనే చాలా పెద్దగా వెలుగుతాయి. అది వెలిగాలంటేనే భయం వేస్తుంది.
ఉమ్.
నేనైతే వీడియో తీయొద్దంటున్నా, రాజు అయితే వీడియో తీస్తున్నాడు.
ఏమా కారం ఉందా బువ్వా? బువ్వ అంటున్నా, పప్పు.
అప్పుడు అప్పుడు తెచ్చుకున్నాడు, చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను, ఎందుకంటే బర్త్డే పార్టీకి పోవాలని చెప్పేసి టక టక చేస్తున్నాను.
ప్రతి గుడ్డు మారుస్తుంది.
అందుకోసం టక టక చేస్తున్నాను.
ఉమ్. ఆకలి అవుతుందని దవదవ చేస్తున్నావులే ఇంకా.
ఏందో చెప్తున్నాడు రాజు, ఎందుకు నవ్వుతున్నా నేనైతే.
మూడు మూడు గుడ్లు తెచ్చిన.
ఇట్లయితే నేనైతే వంట అయితే చేస్తున్నాను. అత్త అయితే ఇంకా తింటుంది. నైట్ టైమ్స్ అయితే ఏం వంట చేయాలో ఏమో అయితే అసలు అర్థమే కాదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.